జ్యోతి ప్రకాశనంలో పాల్గొనడం జరుగుతుంది. జ్వలించు దీపమా స్వాతంత్ర్య త్యాగమా, జననాయకుడి స్ఫూర్తి తోరణమా, ఈ వెలుగు కేవలం దీపం జ్యోతి కాదు, డా.సర్దార్ గౌతు లచ్చన్న గారి సేవా గాథల ప్రతిబింబం. బలహీనులకు బలమైనటువంటి వెలుగు, వెనుకబడిన వారికి దారి చూపిన వెలుగు, సమానత్వం, సమాజ న్యాయం, సత్య సంకల్పనం కోసం అనేక విధాలుగా కృషి చేసినటువంటి మహానేత యొక్క దీప్తి ఈ జ్యోతిలో ప్రతిబింబిస్తున్నాయి. మనం వెలిగించే ఈ దీపం గౌతు లచ్చన్న గారి సర్దార్ గౌతు లచ్చన్న గారు. స్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. So please come forward. Telugu తల్లి గర్వపడేలా మహనీయుడు గౌతు లచ్చన్న గారు స్వాతంత్ర్య పోరాటంలో తన యువ కాలాన్ని సేవలు మన అందరికీ మార్గదర్శకం. ఈ జయంతి వేడుకల్లో ఆయన
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
ధన్యవాదాలు.
బడుగు బలహీన వర్గాలను అక్కన చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ఇలా వేదిక పంచుకోగలిగామంటే అది గౌతు లచ్చన్న గారి స్ఫూర్తి, మరి అదే విధంగా అన్న నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తి. అదే ఆశయాలను కొనసాగిస్తూ మరి చంద్రబాబు నాయుడు గారికి బీసీలే శ్వాస ధ్యాస, వారి అభివృద్ధి అభిలాష అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి గతంలోనే గాలికొచ్చిన వారు ఏ విధంగా చేశారో చూసాం. గాలికే పోయారు, 11 సీట్లకే పరిమితి అయ్యారు, ఇప్పుడు డిపాజిట్లు కూడా లేకుండా అయిపోయారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి మనం అధికారంలోకి రాగానే మనం అధికారంలో లేనప్పుడు మా అందరి మీద ఏ విధంగా కేసులు పెట్టి ఏ విధంగా అవమానపరిచారో, మరి పెద్దలు, గొప్ప వ్యక్తులు, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు పోరాటం చేసిన మరి సర్దార్ గౌతు లచ్చన్న గారి కుటుంబ సభ్యులు కూడా ఏ విధంగా ఇబ్బంది పడ్డారో మనం అందరం చూసాం. మరి బీసీలకు పెద్దపీట వేసింది ఎన్డీఏ కూటమి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం నడుపుతుండేది కూడా బీసీల మంత్రులే ఎక్కువగా ఉన్నాం, రాష్ట్ర అధ్యక్షులు కూడా బీసీనే. ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బీసీలే నడుపుతున్నారన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కీలకమైన శాఖలు మంత్రులు కూడా బీసీలే ఉన్నాం, రాష్ట్ర అధ్యక్షులు బీసీలుగా ఉన్నాం, సెంట్రల్ మినిస్టర్ కూడా బీసీగా ఉన్నారు. ఈ రోజు ఈ ప్రాంతం అంతా ఈ రోజు ఈ ప్రభుత్వం బీసీల మీదే ఆధారపడింది, బీసీలే నడుపుతున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి నా బీసీలు, నా బడుగు బలహీన వర్గాలని చెప్పి ఓటేపించుకున్న జగన్ రెడ్డి బీసీలను అణగదొక్కారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి 5 సంవత్సరాలు ఎక్కువగా నష్టపోయింది ఎవరంటే బీసీలమే. ఈ రోజు 5 సంవత్సరాలు మరి బీసీ పెద్ద నాయకులు కొల్లు రవీంద్ర గారు కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, పల్లా శ్రీనివాస్ గారు కావచ్చు, మరి అనగాని సత్యప్రసాద్ గారు కావచ్చు, ఇలాంటి వారందరూ మేము సైతం తెలుగుదేశం పార్టీ అని బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ వెన్నంటూ ఉండి భుజం తట్టి ఈ రోజు ఈ స్థాయికి ఈ రోజు మనం ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోగలిగామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి సర్దార్ గౌతు లచ్చన్న గారి జయంతి ఉత్సవాన్ని చేయాలని 2 నెలల కిందనే డిస్కషన్ జరిగింది. డిస్కషన్ జరిగినప్పుడు ముఖ్యమంత్రి గారే దీన్ని ప్రతిపాదించారు. ఈసారి ఘనంగా గౌతు లచ్చన్న గారి జయంతి చేయాలి, అది మీరు దృష్టిలో పెట్టుకోండి బీసీ శాఖ మంత్రిగా అని కూడా ముఖ్యమంత్రి గారి ఆదేశం. అంటే బడుగు బలహీన వర్గాల కోసం, గొప్పలు ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం పోరాడిన వ్యక్తిని గౌరవించే మొట్టమొదటి వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఫైల్ అంతా జనరేట్ చేశాం. అధికారులు ఇలా శాసన సభలో ఎవరెవరు ఉన్నారో బీసీలు అందరి పేర్లు పెట్టండి అని కొంచెం లేట్ చేశారు. మరి గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి గారు, మరి నేను మన అనగాని సత్యప్రసాద్ అన్న గారికి చెప్పాం. అదేవిధంగా ఆయన మీద ఉన్న భక్తి అంతా ఇంతగా నేను చెప్పలేను, కానీ ఓ పక్క కొల్లు రవీంద్ర గారు ఫోన్ చేస్తారు, అమ్మా ఏమైంది జీవో అంటారు. మరి అచ్చెన్న గారు 2 సార్లు ఫోన్ చేస్తారు. మరి అనగాని సత్యప్రసాద్ గారు ఏకంగా లోకేష్ బాబు గారికి ఫోన్ చేసి, సార్ మీ బీసీ మంత్రి జీవో ఇవ్వకుండా ఉంది సార్, ఇది ఏమన్నా న్యాయమా అంటే మళ్ళా లోకేష్ బాబు గారు ఫోన్ చేసి, సార్ ఎందుకమ్మా నువ్వు పెండింగ్ పెట్టావు, అంత స్వాతంత్ర సమర యోధులది ఇంత ఎందుకు పెండింగ్ అంటే, సార్ ఇది 5-6 మందిది కలిపి జీవో ఇద్దామనుకున్నాం సార్ అంటే, 5-6 మంది సంగతి పక్కన పెట్టు, నువ్వు ఫస్ట్ గౌతు లచ్చన్న గారికి జీవో ఇవ్వమ్మా అని చెప్పి చంద్రబాబు మన లోకేష్ బాబు గారు చెప్పారు. సార్ మన సీఎంఓలో పెండింగ్ ఉంది సార్, కొంచెం అధికారులకు చెప్పండి సార్ అంటే ఇమ్మీడియట్ గా మన లోకేష్ బాబు గారు సీఎంఓకి ఫోన్ చేసి సాయంకాలానికే జీవో అందజేసిన విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి అతి తక్కువ సమయంలోనే మా డిపార్ట్మెంట్ కూడా భుజస్కంధాలపై వేసుకొని ఎప్పటికప్పటికి ఈ కార్యక్రమానికి దశ దశ నిర్దేశిస్తున్న మన అచ్చన్న గారు, అదేవిధంగా మరి అనగాని గారు కూడా, మరి ఏంటమ్మా ఏం చేస్తున్నావు, ఏం ప్రోగ్రాం ఎలాగా అంటే ఇలా ప్రోగ్రాం ఇక్కడ పలానా చోట పెట్టామన్నా, మరి మన గురుమూర్తి గారు అందరికీ ఇన్విటేషన్స్ కూడా ఇచ్చాం, మా డిపార్ట్మెంట్ తరఫున కూడా ఇన్విటేషన్స్ ఇచ్చాం, మరి భోజనాలు కూడా ఏర్పాటు చేశామంటే మీరు కాదు భోజనాలు పెట్టాల్సింది, నేనే భోజనాలు ఏర్పాటు చేస్తానని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా భోజనాలు కూడా మరి అనగాని గారే ఏర్పాటు చేశారనే విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి అన్న నందమూరి తారక రామారావు గారు గౌతు లచ్చన్న గారి ఆదేశాల మేరకు మరి రంపచోడవరంలో కూడా గీత కార్మికులకు రీసెర్చ్ కోసం 50 ఎకరాల స్థలం కూడా కేటాయించి దేశ విదేశాల నుంచి ఈత చెట్లు తెప్పించి దాన్ని ఏ విధంగా సంపద సృష్టించాలి అన్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు ఆదేశించారు. మీరు ఎక్సైజ్ మినిస్టరు, అగ్రికల్చర్ మినిస్టరు, మరి అనగాని గారు, మరి గౌడ చైర్మన్ గారు వెళ్ళి నీరా ఎలా తయారు చేయాలి, నీరా తయారీని ఎలా నిల్వ చేయాలో దాన్ని రీసెర్చ్ చేసి మరి ఈత కార్మికులకు పెద్దపీట వేయాల్సిన బాధ్యతని ముఖ్యమంత్రి గారు దశా దిశ నిర్దేశించారు. బడుగు బలహీన వర్గాలు ఈ సంవత్సరం లోపల అనేక సంక్షేమ పథకాలు మనం అందిస్తున్నాం. దానితో పాటు మరి ఈత కార్మికులకు కూడా మనం వైన్ షాపుల్లో 10% ఇచ్చాం, మరి బారుల్లో ఇచ్చాం. అంతేకాకుండా మరి ఈ నీరా కార్యక్రమాన్ని తాటి బెల్లం ఏ విధంగా పబ్లిక్లోకి వెళ్ళాలి, ఏ విధంగా మెడికల్గా ఇంకా ఏ విధంగా వాళ్ళని అంటే గీత కార్మికులకి ఏ విధంగా మనం లబ్ధి చెందగలం, వాళ్ళు కూడా ఫైనాన్షియల్గా ఎదగాలి, అన్ని రంగాల్లోనూ ఎదగాలని ముఖ్యమంత్రి గారు మాకు దశ దిశ నిర్దేశించారు. మరి దగ్గరలోనే మేము నలుగురు మంత్రులము, మిగతా వారు కూడా వెళ్ళి దాని రీసెర్చ్ సెంటర్ ఏ విధంగా అయితే గీత కార్మికులకు మేము ఏ విధంగా ఉపయోగపడమన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఆదరణ 3లో కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశించారు, గీత కార్మికులకు మనం ఏ విధంగా సహాయపడగలము అనే విషయాన్ని అంటే సార్ మేము గీత కార్మికులందరితోనూ మా డిపార్ట్మెంట్ అంతా కూడా మాట్లాడితే గీత కార్మికులు ఒక మోపెడ్ కావాలన్నారు సార్. అంటే ఈసారి ఆదరణ 2లో మోపెడ్ కూడా వాళ్లకు ఇవ్వండి అనే విషయాన్ని కూడా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశించారు. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది ఒక బీసీల ప్రభుత్వం అని చెప్పడానికి కూడా మరొక నిదర్శనం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు సూపర్ 6 పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకంటే ఎక్కువగా లబ్ధి పొందేది బడుగు బలహీన వర్గాలు మనమే కాబట్టి ఈ మంచి ప్రభుత్వానికి మీరు ఎల్లవేళలా మనం అందరం అండగా ఉండాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి రాయలసీమలో మామూలు ఈడగలు అంటారు, మా గౌడ్లందరినీ ఈడగలు అంటారు. మరి తెలుగుదేశం ప్రభుత్వంలోనే మా కృష్ణమూర్తి అంకుల్, కే కృష్ణమూర్తి అంకుల్కి డిప్యూటీ సీఎంగా కూడా గుర్తించింది తెలుగుదేశం పార్టీ. మా నాన్నగారు మరి కే కృష్ణమూర్తి అంకుల్ గారు చాలా సన్నిహితంగా ఉండేవాళ్ళు. ఈరోజు కేఈ శ్యాంబాబు గారు మేము అలాగే ఉంటున్నాం. మరి ప్రభాకర్ గారు, ఎందుకంటే ఆ ప్రాంతంలో రాయలసీమలో కూడా గౌడ్లు గుర్తించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. మరి బడుగు బలహీన వర్గాల కోసం ఎల్లవేళలా మేమంతా చంద్రబాబు నాయుడు గారు దశ ఆదేశాల మేరకు ఎల్లవేళలా మేము పనిచేస్తామని కూడా తెలియజేస్తూ, మరి మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు కూడా మరి మీటింగుల్లో సర్దార్ గౌతు లచ్చన్న గారి గురించి చెప్పేవారు. మేము ఎప్పుడు మాకైతే తెలియదు కానీ అప్పట్లో బీసీల కోసం పోరాటం చేసిన గొప్ప వ్యక్తి అని మా నాన్నగారు సభల్లో చెప్తున్నప్పుడు వినేవారం. ఈరోజు ఇంతమంది వేదిక మీద ఉన్న పెద్దలు ఇంత గొప్పగా చెప్తూ ఉంటే నిజంగా, ఎందుకంటే 6 సార్లు ఎమ్మెల్సీగా, పార్లమెంట్ మెంబర్గా, మరి వారి కుటుంబ సభ్యులు, మళ్ళీ వాళ్ళ కుమారుడు 6 సార్లు, మళ్ళీ వాళ్ళ మనవరాలు ఈరోజు ఎమ్మెల్యే. అదే విధంగా ఈ లెగసీని శిరీష గారు ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారన్న విషయం కూడా తెలియజేస్తూ, మరి ఈ గొప్ప అవకాశాన్ని నాకు కల్పించిన పెద్దలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా
గారికి చిరు సత్కారం చేస్తూ ఉన్నారు. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కింజరాపు అచ్చెన్నాయుడు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. విచ్చేసినటువంటి మంత్రులందరికీ కూడా ఈ సందర్భంగా వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు పితాని సత్యనారాయణ గారికి చిరు సత్కారం జరుగుతోంది.
ప్రభాకర్ గారికి సన్మానం జరుగుతూ ఉంది. స్వాతంత్ర్య సమర యోధులు డా.సర్దార్ గౌతు లచ్చన్న గారి 116వ రాష్ట్ర స్థాయి జయంతి ఉత్సవ వేడుకల్లో పెద్దలందరూ కూడా పాల్గొనడం జరిగింది. తెలియజేస్తూ ఉన్నాం. రెడ్డి వీరంకి నాగేశ్వరరావు గారికి సన్మానం జరుగుతున్నటువంటి పెద్దలు వారికి చిరు సత్కారం జరుగుతుంది. విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా లచ్చన్న గారి యొక్క జ్ఞాపికను అందించడం జరుగుతుంది.
కోరుతున్నాం. తాతా జయప్రకాష్ గారిని.
దయచేసి అందరూ గమనించాలి, ప్రతి ఒక్కరికి కూడా భోజనాలు ఏర్పాటు.
గౌడ్ కార్పొరేషన్ డైరెక్టర్ బొమ్మ బాలాజీ గారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం.